నేను సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను. నాకు చదువు, ఇల్లు తప్ప వేరే ప్రపంచం లేదు. ఇంటర్ అయిపోయింది, డిగ్రీలో చేరాను. ఇంటర్లో కాలేజీ సెకండ్ ర్యాంకర్ని నేను. డిగ్రీలో కో ఎడ్యుకేషన్. ఎవరితో పెద్దగా మాట్లాడేదాన్ని కాదు, నా పని నేను చేసుకునేదాన్ని. అలాంటి సమయంలో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. అతనిది మా కాలేజే, మా క్లాస్, సేమ్ సెక్షన్. అతను నన్ను ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి love చేస్తున్నాడంట. బట్ నాకు తెలియదు. క్యాజువల్గా బుక్స్ గురించి, ఎగ్జామ్ గురించి డిస్కస్ చేసేదాన్ని. తను కూడా బాగా చదువుతాడు. ఇంటర్లో నేను సెకండ్ ర్యాంక్ అయితే తను ఫస్ట్ ర్యాంకర్. అలా మా పరిచయం అయింది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ అబ్బాయి, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పాడు. నేను ఇలాంటివి నాకు ఇష్టం లేదు, మా ఫ్యామిలీలో ఒప్పుకోరు అని చెప్పాను. ఎవరూ ఒప్పుకోరు, మనం ఒప్పించుకోవాలి అని అతను చెప్పాడు. నేను సైలెంట్గా వెళ్ళిపోయాను. అతను నాతో మాట్లాడే విధానం బట్టి నా మీద అతనికి ఉన్న కేరింగ్, రెస్పెక్ట్, ప్రేమ తెలిసేవి. ఒకరోజు అతని నెంబర్ అతన్ని అడిగే తీసుకున్నా. అది న్యూ ఇయర్. అప్పుడు అతనికి కాల్ చేసి నా ఒపీనియన్ చెప్పాను. పేరెంట్స్ని ఒప్పించే ధైర్యం ఉంటే love చేసుకుందాం, లేదంటే లేదని. ఓకే అన్నాడు. రోజు కాల్స్, మెసేజ్ బాగానే ఉంది. రెండు నెలలు బాగానే ఉన్నాం. ఏమైందో ఏమో కాల్ చేసి నీకు నాకు సెట్ అవ్వదు, డ్రాప్ అవుదాం అని చెప్పాడు. అర్థం కాలేదు. జోక్ చేయకన్నాను. జోక్ కాదు, సీరియస్, నువ్వు నాకు వద్దు, మా ఇంట్లో మ్యాటర్ తెలిసింది, వద్దన్నారు అని చెప్పేశాడు. చాలా ఏడ్చాను, ప్రాధేయపడ్డాను. చివరికి చావాలనుకున్నాను, కానీ చావలేదు. ఎందుకంటే ఒక్క చిన్న ఆశ, ఏదో రోజు వస్తాడని. కానీ నో రెస్పాన్స్. నన్ను చూస్తే ముఖం తిప్పుకొని వెళ్ళేవాడు. నరకంలో అనుభవించేది. ప్రేమించిన వాళ్ళు ఎదురుగా ఉండి మనల్ని పట్టించుకోకపోతే నరకమే కదా. నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఫైనాన్షియల్గా చాలా దెబ్బతినింది. నేను స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టా. డిగ్రీ కంప్లీట్ చేశాను. నాకు love, మ్యారేజ్ అంటే ఇంట్రెస్టే పోయింది. నా ముందు ఎవరన్నా ప్రేమిస్తున్నానని చెప్తే బాగా తిట్టేదాన్ని. ఎందుకంటే నాలా వాళ్ళు ఎక్కడ మోసపోతారో అనే భయం. నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఏం వద్దని ఫిక్స్ అయ్యాను. కానీ తర్వాత కొన్ని రోజులకు అతను వచ్చి I love you, నువ్వంటే నాకు కావాలి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నాకు కావాలి, మా ఫ్యామిలీలో నేను ఒప్పించుకుంటాను అంటున్నాడు.
బట్ నాకు అతని మీద ఇప్పుడు ఏ ఒపీనియన్ కానీ ఏ ఫీలింగ్ లేదు. అట్లీస్ట్ కోపం కూడా లేదు. ఎందుకంటే కోప్పడాలన్నా అతన్ని తలుచుకోవాలి కదా, అతన్ని చూడాలని కూడా లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి? అతన్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా? మీరే చెప్పండి. తెలుసుగా, మీ కామెంట్సే మా అక్షరాల ఊపిరి.